Guys, welcome to my mini vlog. ఇది వచ్చేసి సెకండ్ డే అనమాట మా ఊర్లో. చూడండి guys, first of all good morning. Morning మార్నింగే మా ఆవుల దగ్గర అయితే వచ్చేసాము. చూడండి, ఇది ఒక ఆవు, ఇది ఇంకొక ఆవు గైస్. ఇది దీని దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఇది కుమ్మేస్తుంది కాబట్టి. అండ్ దీనిదొక్కటి పిల్ల, దాని ఒకటి పిల్ల అనమాట. ఇది చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయి ఇవి రెండు. ఇది గైస్ చాలా బుజ్జి బుజ్జిగా ఉంటుందన్నమాట ఇవి రెండు. ఇది నాకు ఇష్టమైన ఆవు వచ్చేసి ఇదే గైస్. చూడండి, ఏమి అనదు, ముట్టే కూడా సైలెంట్గా ఉంటుంది కాబట్టి ఇదంటే ఇష్టం. అండ్ morning లేచి మా అక్క పాలంతా పిండింది, పిండేసి అయితే దానికి ఫుడ్ వేసింది. అదే జొన్నకర్రలు మేము నాటాం కదా, అది వేసింది. అవి తింటా ఉంది గైస్. ఇది మా సెకండ్ డే మినీ వ్లాగ్లో morning ఇలా జరిగింది. అసలు ఊరికి ఎందుకు వచ్చాము అనేది అయితే మా లాంగ్ వీడియో వస్తుంది చూడండి. అండ్ ఊరికి వచ్చి టూ డేస్ ఉండే ఎందుకున్నాము అన్నీ కూడా మీకు తెలుస్తుంది ముందు ముందు, ఓకేనా? ఇది గైస్ మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మా లక్ష్మి గైస్, దీని పేరు లక్ష్మి తెలిసిన, అందుకే బుజ్జిగా ఉంది. ఇది గైస్ మా వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా లక్ష్మి కోసం ఒక లైక్ కొట్టండి. బాయ్.